Hi friends, welcome back to Palnati Ruchulu. నేను ఈరోజు మా పిల్లల కోసం బేబీకార్న్ తోటి మంచూరియా చేశాను. సో అది ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా నైంటీ ఫోర్ పర్సెంటేజ్ చూస్తున్నారు, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ పర్సెంటేజ్ చూస్తున్నారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. చూడండి, ఈ బేబీకార్న్ బాక్స్ ఒక two hundred two hundred grams ఉంది. ఇవి నేను మామూలుగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను, జెప్టోలో అలాగా ఆర్డర్ చేసుకొని చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఇవన్నిటిని అలాగా పొడుగా అలాగా నేను చూపిస్తున్న విధంగా అలా కట్ చేసుకోండి. ఎంత చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. మనం చిన్న చిన్న మన పిల్లలకి చిన్న చిన్న బయట ఎలా తింటారో అట్లాగా చిన్న సింపుల్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అన్ని పీసెస్ అలా కట్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. చూడండి, ఆ పీస్ అంతా చూపిస్తున్న పీస్ అంతగా అన్ని పీసెస్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, అన్నీ కట్ చేసేసాను. అన్ని చిన్న చిన్న పీసెస్గా మంచిగా వాష్ చేసేసుకొని అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లో ఫస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి వేసాను. And next two tablespoons cornflour వేసానండి. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసాను కదా, ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేద్దాం. ఇది one tablespoon cornflour, next one tablespoon cornflour అనమాట. ఇవి టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసాను. ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసాను. ఇది వన్ టేబుల్ స్పూన్ దాకా బియ్య పిండి వేసుకోవాలండి. ఈ మూడు పిండ్లు వేసుకొని కొంచెం కారపొడి, ఇది హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారపొడి వేసుకుంటున్నాను. అంటే మన స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి. మొత్తం ఒకసారి కలబెట్టేసుకోవాలి. మొత్తం కలబెట్టేసుకొని ఆ పిండి అదంతా ఆ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ అట్లా తీసుకొని అట్లా మొత్తం కలిపేసుకుంటే ఆ పిండి అది మొత్తం కలిసిపోతుంది. ఆ ముక్కలకి అంతటికి పట్టే విధంగా మనం కలిపేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం శుభ్రంగా బాగా కలిపే కలబెట్టేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే బాగా ముద్దగా అన్నీ కలిపెట్టేసుకొని అలా పక్కన పెట్టేసుకున్నాను నేను. నెక్స్ట్ మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఇవి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా బాగా వేడైపోయింది. ఇప్పుడు అన్నిటిని దీంట్లోకి డీప్ ఫ్రైకి చేసేసుకోవాలన్నమాట. అన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకోండి. పిల్లలైతే చాలా టేస్టీగా ఉన్నాయన్నారు. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోటే.
ఆహ్, ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది కదా బయట తినడం కన్నా. సో చూడండి, అన్నీ ఇలాగ వేసేసుకొని ఒక్కొక్కటి అన్నిటినీ మంచిగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్ అయితే కొంచెం బాగా మాడిపోతాయి, కుక్ అవ్వవు కదా. సో మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకొని అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకో తీసుకొని పెట్టుకోవాలి. చాలా క్రంచీ క్రంచీగా వచ్చాయి. అవన్నిటిని మంచిగా ఫ్రై చేసేసాను. మిగతావి కూడా అంతే వేసేసుకోవాలన్నమాట. ఉన్న ముక్కలన్నిటిని వేసేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. అన్నీ ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇవి క్యాప్సికమ్ అండి. ఒక క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా, పచ్చిమిర్చి ఒక రెండు, ఒక ఉల్లిగడ్డ అండ్ వెల్లుల్లిపాయలు ఒక ఐదు తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ కట్ చేసేసుకున్నాను. అండ్ వన్ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం ఉండలు లేకుండా కలబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట, ఇది థిక్నెస్ కోసం. ఇప్పుడు చూడండి, వేరే ప్యాన్లో ఫస్ట్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ముక్కలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ అన్ని వరుసన వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు, క్యాప్సికమ్ అండ్ మిర్చి ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా యాడ్ యాడ్ చేసేసేయండి. ఇవన్నీ యాడ్ చేసుకుని మంచిగా కొంచెం దూరగా ఫ్రై చేసేసుకోండి. మిర్చి, ఉల్లిగడ్డలు అండ్ క్యాప్సికమ్ యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి, బా పూర్తిగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. సో కొంచెం టాస్ చేసేసుకొని నెక్స్ట్ సోయా సాస్ అండి. Soya sauce one tablespoon దాకా తీసేసుకున్నాను. అండ్ రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోండి. ఇది కచ్చప్పు, ఇది కచ్చప్పు వన్ టేబుల్ స్పూన్ వేసాను. కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ వేసాను. అన్నీ వన్ టేబుల్ స్పూన్ దాకా అండి, వన్ టేబుల్ స్పూన్ దాకా అన్ని soya sauce, green chilli sauce, ketchup వేసాను. రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోండి. సో అన్నప్పుడు ఇప్పుడు నా దగ్గర లేదు. సో ఇది కచ్చప్పే ఇంకొంచెం ఎక్కువగా నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక టూ టేబుల్ స్పూన్ మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేశాను. యాడ్ చేసేసి మొత్తం ఒకసారి మంచిగా కలబెట్టేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ని ఇందాక మనం కలబెట్టేసుకున్నాం కదా, అదనమాట. ఇది ఉండలు లేకుండా వాటర్లో కలబెట్టేసుకున్నాం కదా వన్ టేబుల్ స్పూన్ దాకా, అది యాడ్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఈ సాస్ అనేది బాగా తిక్కుగా అయిపోతుంది, దగ్గరకి అయిపోతుంది, తిక్కుగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, కలబెట్టేసుకుంటే ఈజీగా మనం కలబెట్టక ముందే అది తిక్కుగా అయిపోతుంది. ఇవన్నీ బాగా అట్లాగా ఒకసారి కలబెట్టేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా పక్కన కానువి, సో అవన్నీ దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. చూడండి, అన్నీ ఫ్రై చేసినవన్నీ దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కార్న్ మంచూరియా అనేది. ఇంకా ఎక్కువగా కచప్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకొంచెం యాడ్ చేశాను అనమాట, పిల్లలకి ఇష్టంగా తింటారని చెప్పేసి నేను అలా యాడ్ చేశాను.
ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేశాను కెచప్ అయితే. సో చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయింది కార్న్ మంచూరియా, బేబీ కార్న్ మంచూరియా. మొత్తం ఒక బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. సో మీ ఈ ప్రాసెస్ మీకు కూడా నచ్చినట్లయితే టేస్టింగ్ సాల్ట్ ఏం వేయకుండా చేసుకోవాలి. సో అందుకని చెప్పేసి నేను ఇలాగా చేసుకున్నాను. టేస్టింగ్ సాల్ట్ వేస్తే అన్హెల్దీ కదా, సో అందుకని చెప్పేసి ఇలా ఇంట్లో ఏమైనా రెడీ చేశాను అనమాట. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.